ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఒక ఛానల్లో డిబేట్లో కూర్చున్న సందర్భంలో నన్ను తిరుమల లడ్డూ పైన జంతుకో కలిసింది, ఆకు కలిసింది, ఇంకా నాలుగు అబద్ధాలని చెప్పాలి, ఎందుకు ఇట్లా మీరు ఇట్లా చెప్తున్నారు అని చెప్పి నన్ను టీడీపీ శ్రేణులు విపరీతంగా దూషిస్తూ ఉన్నారు. ఫోన్లో నోటితో కూడా చెప్పలేనంత విధంగా నన్ను బాధ పెడతా ఉన్నారు. ఆ నెంబర్లు కొన్ని నారా లోకేష్ గారికి నేను ఫార్వర్డ్ చేశాను. దాని తర్వాత నారా లోకేష్ గారు పట్టించుకోలేదనుకున్నాను. తర్వాత మళ్ళీ అడిగితే వాళ్ళ పిఏ గారు ఫోన్ చేసి ఈ నెంబర్ నుంచి మీకు ఇంక కాల్ రాదు సార్, మేము చెప్పాము 5 అని చెప్పారు. ఒక నెంబర్ కాదు కదా, కొన్ని వందల నెంబర్లు ఉన్నాయి నన్ను వేధిస్తూ ఇబ్బంది పెట్టేవాళ్ళు అని చెప్పి నాగేశ్వరరావు గారు చెప్పారు. దీనిపైన నిన్న రాత్రి మన సాంబశివరావు మాట్లాడుతూ డిబేట్లో బెదిరిస్తున్నాడు. నారా లోకేష్ గారికి మెసేజ్ చేస్తారండి మీరు, కేసులు పెట్టుకోండి, ఈ కేసు పెట్టకపోతే ఇంకో కేసు పెట్టుకోండి, ఇంకొక అధికారి దగ్గరికి వెళ్ళండి, అంతేగాని నారా లోకేష్ గారికి మెసేజ్ పెట్టేదేంటి అని చెప్పి నాగేశ్వరరావు గారిని బెదిరిస్తూ ఉన్నారు. అంతిమంగా సాంబడు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే విధానాలు ఎలా ఉంటాయంటే నోటితో నవ్వి నుసులతో వెక్కిరించేవాళ్ళు. అంటే మన అని చేతులు వేసేదును మన అని చెప్పి కింద భూస్థాపితం అయితే చేస్తారు. ఇక్కడ వాళ్ళు బెదిరిస్తున్నారని చెప్పి నారా లోకేష్ గారికి చెప్తే మీడియా ఛానల్లో వచ్చి డైరెక్ట్గా బెదిరిస్తున్నారు. ఈ ఫోన్లో బెదిరించేయి అది తిప్పొచ్చేసలేకి డైరెక్ట్గా లైవ్ డిబేట్లో బెదిరించేది. నారా లోకేష్ గారికి మెసేజ్ చేసేది ఏంది 5 అని. అంటే ఆయన మంత్రి, ఐటీడీపీని ఇవన్నీ మెయింటైన్ చేసేది ఆయన. మరి ఆయన మెయింటైన్ చేయనప్పుడు, ఆయన చూసుకోనప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఫిర్యాదు చేయంగానే వాళ్ళ పిఏ గారు తిరిగి ఫోన్ చేసి ఆ నెంబర్ నుంచి మీకు ఏం కాల్ రాదు సార్ అని ఎలా చెప్తారు? ఎలా చెప్తారు? అంటే ఇదంతా ఒక ఆర్గనైజేషన్గా నడుస్తుందని ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. నీలాంటి సాంబడు నువ్వు చేసే విధానాలు ఏదైతే ఏదో పీకేద్దాం, ఏదో కట్టలు కట్టేద్దాం, ఏదో చేసేద్దాం అని ఆలోచన చేస్తూ ఉంటావు, కానీ ప్రతి ఒక్కరిని బెదిరిస్తూ ఉంటావు. కానీ అంతిమంగా నీ చండాలమైన వైనంతైనం లేని నీ జర్నలిస్ట్ కాదు, కానీ అది అందరూ ప్రపంచం మొత్తాన్ని తెలుసు. మాటలు జనాలకి కామెడీ పండిస్తూ ఉంటాయి. నీ వైనం తైనం లేని మాటలు అంతా ఎట్లా ఉంటుందంటే జనాలకి కామెడీ పండిస్తూ ఉంటాయి. అంతమించి పీకేదే ఉంది, ఇంకా అంతమించి చేసేదే ఉంది. వాళ్ళు కేసు తీసుకొని పోతే ఇంకొకరు కేసు తీసుకోపోండి అంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ పరిస్థితి ఎలా ఉందో క్లియర్గా చెప్తున్నావు నువ్వు. ఆంధ్రప్రదేశ్లో మీకు ఎవరైతే బెదిరింపు చేశారో మీరు పోయి కేసు పెట్టండి, వాళ్ళు తీసుకోపోతే ఇంకో కేసు పెట్టండి, ఇంకొక అధికారి దగ్గర పోయి ఇంకో కేసు పెట్టండి, వాళ్ళు తీసుకోపోతే అప్పుడు మేము పై లెవెల్లో తీసుకెళ్తాం. అంటే నువ్వు బెదిరిస్తున్నావా? పోలీసు వారు ఎట్లా తీసుకోరు అని చెప్పి నువ్వు డైరెక్ట్ హింట్ ఇస్తున్నావా?
చివరాఖరిని ఏమంటావు, వాళ్ళందరూ వైసీపీ వాళ్ళు అంటావు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిని వైసీపీ వాళ్ళు బెదిరించే వాళ్ళు అయితే తిరుమల లడ్డులో అది కలిసింది, ఇది కలిసింది, అల్లది కలిసింది అని చెప్పి మేమెందుకు దుష్ప్రచారం చేస్తాం? వైసీపీ వాళ్ళు ఎందుకు చేస్తారు? మేము కలవలేదు అని చెప్పి సంతోషంగా గర్వంగా చెప్తా ఉన్నాం. ఒక హిందువుగా, ఒక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా కలవలేదు అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. మీరు కలిసింది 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 అని చెప్పి అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ జనాల్లో భయభ్రాంతులకు గురి చేసే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. కలవకూడదని కోరుకునే హిందువుల్ని కలిసిందే అని చెప్పి దుష్ప్రచారం చేసి మానసిక శోభకు గురి చేసేవాళ్ళు మీరు. రెండింటి మధ్య పొంతన లేని విధంగా చాలా దూరం ఉంది విధానం కూడా. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిని ఏదైతే నువ్వు మా వైఫ్కి ఆయన గురువు గారు, మా వైఫ్కి క్లాసులు చెప్పారు, నేను పర్సనల్గా మీతో మంచి మంచి ర్యాపో ఉంది అని మాట్లాడేవాడివి, నారా లోకేష్ గారికి ఫిర్యాదు చేస్తే నువ్వెందుకు ఎడుతున్నావు? అంటే నీకు అక్కడి నుంచి ఆదేశాలు వచ్చినాయి కొంపదీసి, నువ్వు నాగేశ్వరరావు గారు మేము పడిపో, నువ్వు ఎమ్మట దూసుకెళ్ళిపో, నాగేశ్వరరావు గారిని తిట్టేసి ఏం నాకు ఫిర్యాదు చేస్తాడా ఏంది, ఏమనుకుంటున్నాడు ఆయన, అంటే నా రేంజ్ ఎంత, నాగేశ్వరరావు రేంజ్ ఎంత అని చెప్పి ఆయన భావిస్తున్నాడా? అంతే కదా. నారా లోకేష్ గారి ఫిర్యాదు చేసేది ఏంది అంటే నారా లోకేష్ గారి రేంజ్, నా రేంజ్ ఎంత, నేను చాలా పెద్ద లెవెల్, ముఖ్యమంత్రి లెవెల్లో ఇంకా తర్వాత నేనే కూర్చోవాలని ఆలోచన చేస్తున్నాను, నాగేశ్వరరావు రేంజ్ ఎంత అది ఇది అని చెప్పి, నాగేశ్వరరావు గారి రేంజ్ ఎంత అని చెప్పి అనే ఆలోచన నువ్వు క్రియేట్ చేస్తున్నావా? ఇది అహంకార ధోరణితో ఉన్న విధానమా? అహంకార ధోరణితో ఉన్న విధానమా ఏంది ఇది? నిజంగా ఇటువంటి పనికిమాలిన ధోరణి, ఇటువంటి విధానం ఏదైతే ఉందో నాగేశ్వరరావు గారికి ఇది ఒకటోసారిగా చాలాసార్లు చెప్పాడు. ఐటీడీపీ వాళ్ళు వేధింపులు, ఐటీడీపీ వాళ్ళు ఎలా పనిచేస్తారు, అబద్ధాలు, బూతులు అవి ఎలా ప్రచారం చేస్తారని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాడు. వాళ్ళు తిట్టినని బూతులు నాకు తెలిసి ఎవరు తిట్టరు సోషల్ మీడియాలో అని చెప్పి కూడా చెప్పాడు. బహుశా అవన్నీ మా అందరూ తెలుసులే.